రెండు పళ్ళుగా అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయిన అభివృద్ధి పదార్థం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు అభివృద్ధి పదాలు ముందుకు సాగాలని పరిశ్రమలు రావాలి యువతికి ఉద్యోగం చెప్పని వారికి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి రెండు స్వయంగా కళ్ళుగా ముందు అభివృద్ధి పూర్తిగా తెలిసిపోయిన అభివృద్ధి తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు కాలికి బాల్లే రావాలనే ఉద్దేశంతో ఈ రోజు చంద్రబాబు నాయకత్వంలో రోడ్లు కడగడ నాయకత్వంలో తెలిసిన పండితో కార్యక్రమం జరిగింది మహిళా వర్ణం నియోజకవర్గంలో గడిచిన వస్తువులగా ఎల్ఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వేణు నిర్మణాత్మక అభివృద్ధి బాబ్ హౌస్ ద్వారా పాని 52 43 నరేనా ఆ సాగనిత కారణంగా నియోజకవర్గనే వారికి నేను వినకపత్రాలు ఇవ్వం ఆ వెనుక పత్రాలు మొత్తం కూడా ముఖాఖ అయ్యే పరిస్థితులు చెప్తే ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి గోగా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఒక్క రూపాయి కోట్లా రానిలేని పరిస్థితుల్లో నేను నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ చేయటం జరిగింది నేను లోకేష్ గారిని ఓట్ అడిగాను బాబు నాకు నియోజకవర్గానికి అభివృద్ధి నిధులు కావాలి నేను నియోజకవర్గానికి అభివృద్ధి చేయడం కోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నానంటే నా తప్పకుండా మీకు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి అన్ని రకాలుగా అండగా ఉంటా ఉన్నారు తప్పకుండా చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు అందిస్తున్న ఈ నిర్ణయాన్ని నాతో పాటు కలిసి పనిచేసిన కార్యవర్గం అందరూ కూడా నాకు మద్దతు ఉన్నారు కానీ వాళ్ళందరికీ దురదృష్టకరమైన సంగతి ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి పూర్వం పది సంవత్సరాల కాలం పార్టీ కోసం అవేర్నెస్ కష్టపడి పనిచేసిన కార్యకర్తలకి పార్టీ అధికారంలోకి వచ్చాక అభివృద్ధి కొన్ని నిధులు కేటాయించి బిల్డింగ్లు కావచ్చు రోడ్లు కావచ్చు రైలు కావచ్చు ఎవరైనా అభివృద్ధి కార్యక్రమాలు చేయించి వాటికి నిధులు విడుదల చేయకుండా పార్టీ కుటుంబ సభ్యులందరినీ అందరినీ నాన్న హింస పెట్టి బాధలు పెట్టి ఈరోజు ఆ కుటుంబం అంతా నాతోనే ఉన్నారు కానీ చివరి నిమిషంలో ఈ రోజున మేము ఇక్కడ ఉంటే కనుక వచ్చే వారం రోజుల్లో బిల్లులు చెల్లిస్తాం ఏవైతే వాళ్ళకి ప్రభుత్వం నుంచి బకాయిలు ఉన్నాయో అవన్నీ ఇస్తామని చెప్పి ఈరోజు నాతో కూడా రావాల్సింది ఎల్సిలు ఎస్పీసీలు అందరూ వాళ్ళు ఎక్కడున్నా నా సహోగా వాళ్ళు అక్కడ పూర్తిగా గుర్తించారు సంక్షేమం అనే మీరు నొస్తామే చెప్తే ఆ క్రమంలో రోజు ప్రజలు రోడ్లు కనిపించేటువంటి ఇబ్బందులు అన్ని గమనించారు తప్పకుండా అభివృద్ధి కోసం కూడా మాతో కలిసి త్వరలో నడుస్తారు తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం పురోగతి పెట్టాలని చెందుతుందని ఆకాంక్షిస్తూ నేను గతంలో ఖచ్చితమైన ప్రకటన చేశాను ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేయడం